Welcome to Hyderabad Listings. Friends, హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన కోకాపేట్లో every month four lakh business జరిగే ఒక గేమింగ్ జోన్ ఫర్ సేల్కి వచ్చింది. లొకేషన్ వచ్చేసి మీకు కోకాపేట్ సర్కిల్ నుంచి గండిపేట్ వెళ్ళే మెయిన్ రోడ్కి ఫేసింగ్ ఉంటుందండి ఈ COMMERCIAL BUSINESS. Friends, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తారో ప్లీజ్ మంచి rental properties, direct owner properties కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అండ్ యూట్యూబ్ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Every month four lakh business జరిగే గేమింగ్ జోన్ ఫర్ సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి మనకి గండిపేట్ ఆ, ఉంటుందండి. ఎగ్జాక్ట్గా two hundred meters from Ocean Park ఉంటుంది. మీరు ఇప్పుడు చూడొచ్చు, Josh Land Indoor Adventure and Trampoline Park అనే గేమింగ్ జోన్ ఫర్ సేల్కి వచ్చింది. Every month four lakh business జరిగే బిజినెస్ అండి. సేల్కి రీజన్ ఏంటంటే ఓనర్కి తెలిసిన పార్ట్నర్ రీసెంట్గా యూఎస్కి షిఫ్ట్ అవడం జర- జరుగుతుంది. అందుకనే ఈ బిజినెస్ సేల్కి పెట్టారు. చుట్టూ కూడా మొత్తం villas and gated community apartments మధ్యలో ఉంటుందండి ఈ gaming zone. Every month four lakh business జరిగే బిజినెస్ అండి. చూస్తు మీరు చూస్తున్నారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మేము డిస్ప్లేలో తెలియజేస్తున్నాము కాబట్టి మోర్ డీటెయిల్స్ కోసం మీరు డైరెక్ట్ ఓనర్ నెంబర్కి కాల్ చేయండి, డెఫినెట్లీ వాళ్ళు తెలియజేస్తారు. ఈ గేమింగ్ జోన్ చుట్టూ కూడా మనకి high rise gated community apartments and villas ఉన్నాయండి. అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి చాలా క్లోజ్ ఉంటుందండి. ఎగ్జాక్ట్గా కోకాపేట్ సర్కిల్ నుంచి గండిపేట వెళ్ళే మెయిన్ రోడ్కి ఫేసింగ్ ఉంటుందండి ఈ COMMERCIAL BUSINESS. మీరు చూస్తుంది మొత్తం ఈ ఇన్వెంటరీ అంతా కూడా ఈ గేమింగ్ జోన్ సంబంధించింది. Josh Land Indoor Adventure and Trampoline Park అనే బిజినెస్ ఉందండి ఇక్కడ ఫర్ సేల్కి. ఎగ్జాక్ట్గా two hundred meters from Ocean Park కూడా ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ నెంబర్ నెంబర్ మేము తెలియజేస్తున్నాము. మోర్ డీటెయిల్స్ కోసం అండ్ ప్రైస్ కోసం కాంటాక్ట్ కండి. ఫ్రెండ్స్, మీ COMMERCIAL BUSINESS కూడా ఓపెన్ ప్లాట్స్ కానీ, మీ ప్రాపర్టీ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అమ్మాలనుకుంటే మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తాము. ప్లీజ్ డిస్క్రిప్షన్ మా నంబర్ ఉంది, డెఫినెట్లీ మాకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ మంచి ఛాన్స్ ప్రాపర్టీస్, COMMERCIAL properties కానీ, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కానీ ఆ, మీరు హైదరాబాద్లో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో కండి. లొకేషన్ వచ్చేసి కోకాపేట్ సర్కిల్ నుంచి గండిపేట వెళ్ళే మెయిన్ రోడ్కి ఫేసింగ్ ఉంటుందండి ఈ every month four lakh business జరిగే ఈ గేమింగ్ జోన్. చుట్టూ కూడా మొత్తం విల్లాస్ అపార్ట్మెంట్ మధ్యలో ఉన్నాయండి.